అండి హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. So welcome to my channel Kutti and Nani's lifestyle. So ఈ వీడియో ఏం లేదండి, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు, సో మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. బట్ అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అండి. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ అమ్మ వాళ్ళ హోమ్ టూర్ కుదరడమే లేదు, అంటే నేను వెళ్ళడమే లేదులేండి. సో ఇప్పుడు వెళ్ళినా కూడా అన్ఎక్స్పెక్టెడ్ క్లియర్గా నీట్గా టైం స్పెండ్ చేసి పిన్ టు పిన్ తీసుకోవాలని ఏదేదో అనుకున్నాను. బట్ కానీ అక్కడికి వెళ్ళాక చెప్తున్నాం కదండి, సో అస్సలు గుర్తే లేదు. ఇక ఊరికి బయలుదేరి వెళ్ళిపోతాం అన్నంగా మా ఆయన దగ్గర తిట్లు తిని మరీ ఒక 5 మినిట్స్ ఊరికి అలా పైన పైన తీస్తాము, డెప్త్గా కాకపోయినా అని చెప్పి తీసుకుంటున్నాను. సో ఊరికైతే బట్టలు అయితే సర్దేస్తున్నాము. సో నాని వాళ్ళ మావయ్యతో షాపింగ్ చేశారు కదండి జాతర, అవన్నీ ఒక బ్యాగ్ సర్దుకున్నాడు, బొమ్మలన్నీ టాయ్స్ అన్నీ కూడా. సో ఇదైతే ఎంట్రన్స్ అండి. సో ఆల్రెడీ గృహప్రవేశం ముందు అన్నట్టు చాలా రోజులు చాలా మంత్స్ ముందు నేను ఒక హోమ్ టూర్ వీడియో పెట్టున్నాను. సో ఏం లేదు, అప్పుడు వస్తువులు లేవు, ఇప్పుడు వస్తువులు ఉన్నాయి, అంతే డిఫరెన్స్, అంటే చిన్న చిన్న మార్పులు. సో ఇదైతే హాల్. సో మొన్న షాపింగ్ చేసామని ఫర్నిచర్ షాపింగ్ అని పెట్టాం కదా, అప్పుడైతే ఈ సోఫా కొన్నాము. సో టీవీ, ఇదైతే టీవీ యూనిట్. ఆ టబ్ నిండుకు నాని టాయ్సే అండి, ఆడుకునే టాయ్సే. అండ్ పిఓపి వర్క్. సో ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉన్నట్టే మోడల్గా ఏం పెద్ద న్యూ మోడల్స్లోనో లేదా ఎవరు కట్టనట్టుగానో కాకుండా అందరు ఎలా కట్టుకుంటారో మాది అలాగే ఉంది. సో ఇదైతే పిఓపి వర్క్. సో పిఓపికి ఇంకా డిఫరెంట్ లైట్స్ వస్తాయి కదండి, 3 సెట్ ఆఫ్ లైట్స్ ఉన్నాయి. సో హాల్లో నుంచి ఇలా రైట్కి తీసుకున్నాం అనుకో దేవుడి గది, ఇంకొక బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ అయితే ఫుల్ మెస్సీగా ఉందండి. సో అందరూ వచ్చాం కాబట్టి అందరు బట్టలు ప్లస్ కార్డ్స్ అన్నీ అక్కడ వేసేసామమ్మ, మీరు వెళ్ళాక నేను నీట్గా సర్దేసుకుంటాను, మీరు వెళ్ళిపోండి అన్నట్టుగా చెప్పింది. సో ఈ రూమ్ ఫుల్ మొత్తం మెస్సీగా ఉంది, ఎక్కడ చూసినా మ్యాట్రసెస్, బట్టలు, బ్యాగ్స్, పిల్లలు అందరూ ఉన్నారు. సో అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, పిల్లలు ఉన్నారు. సో నేను కూడా ఇవాళ వచ్చేసాం, మేము సాటర్డే వచ్చేసాం బయలుదేరి. సో ఇదైతే దేవుడి గది. సో దీపం పెట్టేసింది అక్క, బయలుదేరే ముందు దీపం పెట్టేసి వెళ్ళిపోయారు. సో ఇది ఓవరాల్గా hall look, POP work with lights and TV unit, sofa set. సింపుల్గా అంటే హెవీగా ఇంటికి తగ్గట్టుగానే పెట్టుకున్నా అండి, హెవీగా ఉండాలి ఉండాలి అని లేకుండా చాలు, మరీ పెట్టినా స్పేస్ తగ్గిపోతుంది. ఇప్పటికే ఇది పెట్టాక స్పేస్ చాలా తగ్గిపోయింది, అంతకుముందు చాలా పెద్దగా ఉన్నింది. సో మా తమ్ముడు, అక్క పిల్లలు, అమ్మ, మా ఆయన, నాని అందరూ కలిసి మ్యాంగో తింటున్నారు. సో వాళ్ళు తినే గ్యాప్లో నేను హోమ్ టూర్ చేసేద్దామని వాళ్ళకి మ్యాంగో కట్ చేసి ఇచ్చేసాను. సో వాళ్ళు కొంచెం డైవర్ట్ అవుతారు, నేను ప్రశాంతంగా తీసేసుకోవచ్చని. అండ్ ఇదైతే హాల్లో నుంచి ఎంటర్ కానీ చిన్న డైనింగ్ హాలు, టేబుల్ కూడా పెట్టలేదండి, చాలా ఇరుగ్గా ఉంటుందని. సో ఊరికో మేము తీసుకెళ్ళడానికి అమ్మ అయితే పికెల్ అండ్ వాటర్ ఫిల్ చేస్తున్నారు వాటర్ బాటిల్స్కి. అండ్ ఇంకా యాజ్ యూజువల్ కిచెన్లో ఏముంటాయండి. సో ఈ డిజైన్స్ అందరూ చూసిందే ర్యాక్స్, స్టోరేజింగ్ ర్యాక్స్. సో అన్నిటికీ కూడా సో క్లీన్గా పెట్టేసుకున్నాం. సో అదైతే అండ్ ఇదైతే చిమ్నీ. కిచెన్లో కూడా హడావిడిగా వస్తువులు ఏం లేవండి, పెద్ద పెద్దవన్నీ కూడా బెడ్రూమ్ కబోర్డ్స్లో పెట్టేసుకున్నారు అమ్మ. సో ఉన్నది ఒక్కరే కదా, ఇంక వాడు వెళ్ళిపోయారు అనుకో ఆర్మీకి, మేము వెళ్ళడము ఉండదు. సో అమ్మ ఒక్కరే అంటారు కాబట్టి క్లీనింగ్ అది కూడా కష్టం అవుతుందని తనకి ఏవి కావాలో అవన్నీ ఉంచుకొని రిమైనింగ్ అన్నీ కూడా కబోర్డ్స్లో పెట్టేసుకున్నారు. సో డైనింగ్ హాల్లో నుంచి ఇలా వచ్చామనుకోండి, రైట్ సైడ్కి ఇది ఒక బెడ్రూము విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. దీనికి వాష్రూమ్ అయితే చాలా స్పేషియస్గా వచ్చింది. యాక్చువల్గా 2 రూమ్స్కి ప్లాన్ చేసుకుని ఉండొచ్చు. సో ఎందుకులే మళ్ళీ ఇరుకిరుగ్గా, ఒకదానికి చాలా పెద్దగా ఫ్రీగా వస్తుంది, ఇంకొకటికి ఎలాగో స్టెప్స్ కింద అవుట్ సైడ్ వచ్చింది కాబట్టి అన్నట్టుగా పెట్టుకున్నాం. సో చిన్ని కృష్ణ వాల్ పేపర్స్, సో ఇవన్నీ స్టిక్కరింగ్స్ అండి. సో కొంచెం బాగుంటుంది చూడ్డానికి లుక్ అన్నట్టుగా మా తమ్ముడు పెట్టుకున్నాడు. సో ఇదైతే ఒక బెడ్రూము. సో ఇలా వెళ్ళామనుకో కిచెన్, మిడిల్లో డైనింగ్, ఇటు సైడు బెడ్రూము. సో ఇదైతే లివింగ్, I mean hall చూసారు. సో నాని వాళ్ళు మ్యాంగోస్ అయితే తింటున్నారు బిజీగా. లగేజ్ అంతా సర్దేసుకొని ఇంక ఊరికి రెడీగా ఉన్నాము. అంతా టిఫిన్స్, స్నానం అంతా అయిపోయిందండి, ఇంక బయలుదేరడమే. అండ్ వీటి గురించి చెప్పాలంటే ఇవన్నీ కూడా నా సెలెక్షన్ అండి, నేను తీసుకున్నవే, చాలా ఇష్టంగా కొనుక్కున్నవి. సో కరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి సెట్ అయిపోయాయి. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటికనేం కొనలేదు కానీ కొన్నాను. సో అప్పుడే అమ్మ వాళ్ళది గ్రూప్ I mean house ఇలా డిజైన్ అయింది. సో అయితే చాలా ఇష్టపడి కొనుక్కున్నాను. హ్యాంగింగ్ లెగ్స్ టాయ్స్ చాలా బాగా నచ్చింది నాకు, కరెక్ట్గా సెట్ అయిపోయింది వీటికి. అండ్ ఇన్స్ట్రుమెంట్స్తో ఉన్న గణేషస్ యాక్చువల్గా 4 వచ్చాయి, ఒకటి విరిగిపోయింది. బుద్ధాస్ కూడా మా వాడు అలా వైట్ ఒకదానికి పెయింటింగ్ వేసేసాడు. సో ఇది ఫైనల్గా ఇది అవుట్ సైడ్. ఇంకా మోటార్ కోసం అది ఒక చిన్న బాక్స్ లాగా. సో అవుట్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంది. ఆల్రెడీ మీకు చూపించాను, కొత్తగా చూపించాల్సింది ఏం లేదు. So this is the outlook for our home. ఫైనల్గా ఇదండి అవుట్లుక్. సో మా ఓల్డ్ హౌస్ అయితే ఇది. సో ఇంటిలో రాకముందు ఇది కూడా చాలా పెద్ద హౌస్, అప్పుడు పాతకాలంది. సో అక్కడ లాస్ట్ కాంపౌండ్ కనిపించే దగ్గర నుంచి ఇక్కడ వరకు ఉన్నింది, చాలా పెద్దది ఇది కూడా. మొత్తం రాళ్ళతోనే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అప్పుడు. ఇప్పుడు మొత్తం ఇంకెవరు ఉండం లేని మా పెద్దనాన్న వాళ్ళు పైన ఇల్లు కట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. మేము ఇటు సైడ్ వచ్చేసాము. ఆవుల కోసం యూస్ చేస్తున్నారు ఇది. సో వాళ్ళే మొత్తం ఆవులు ఉన్నాయి కాబట్టి మొత్తం ఆవుల కోసం అన్నట్టుగా యూస్ చేస్తున్నారు. కానీ చాలా పెద్దదండి ఆ హౌస్. అండ్ ఇదండి మా హోమ్ టూర్ అమ్మ వాళ్ళది. మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe. Thank you.